రైట్
మీదే కరెక్ట్ ఉంది, మీదే కరెక్ట్ ఉంది.
సార్, మీ సబ్ రిజిస్టర్లో ఇచ్చింది ఈడ ఉండదు.
చెప్పండి, ఆడ మీడియాలో చెప్పండి సార్, మాది తప్పుంటే మా తప్పని చెప్పండి, అది చెప్పండి సార్.
అదే
మాకు ఎంతో డ్యామేజ్ అయింది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ గౌరవంగా బతికేటోళ్ళు మా ఫ్యామిలీలో కత్తికి ఇష్టం అంటే
సార్, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ ల్యాండ్లో ఉన్న ఎంజాయ్మెంట్లో ఉన్నాం సార్.
సార్ సార్ నేను చెప్తా సార్,
ఏం సార్ చెప్పండి సార్.
అవును సార్ చెప్పండి సార్, సార్ మీరు చెప్పండి సార్.
సర్వే నంబరు మీరు అప్లై చేసుకున్నారు ఎవరికి? డిఆర్కి. మేము డిలీట్ చేసే అధికారం మాకు లేదు, కానీ వీళ్ళు డిఆర్కి అప్లై చేసింటే అక్కడ నుంచే డిలీట్ చేసినారు.
వచ్చి
చెప్తున్నా కదా,
ఇది రెండు మార్కులు రెడ్ మార్క్ తీపించినాం, ఇదే ఒక్కతూరు కాదు.
సార్
కరెక్ట్. డిఆర్ గారే అక్కడ నుంచే డిలీట్ చేసినారు.
చెప్పండి.
మేము చేసేది మేము చేసేది ఏముండదు ఇక్కడ. అక్కడ నుంచే డిఆర్ వీళ్ళు కరెక్ట్ ఫేవర్ తీసుకుపోయి అక్కడ నుంచి వాళ్ళు చేసుకుని వచ్చినారు డిఆర్ గారు.
సార్ ఒక్క డౌట్ ఒక్క డౌట్ సార్. నేను చెప్తాను,
లేదు ఉండు, చెప్పండి సార్, ఎవరు కరెక్ట్ సార్?
అయిపోయింది, మీది కరెక్ట్, మీది కరెక్ట్ సార్.
వాళ్ళు ఫేక్, నువ్వు నువ్వు ఎవరు fake?
వీళ్ళది కరెక్ట్ అయినందుకే డిఆర్ గారు డిలీట్ చేసినారు.
మాట్లాడదాం మాట్లాడదాం
కరెక్ట్ అయినందుకే డిఆర్ గారు డిలీట్ చేసినారు.
మాట్లాడదాం మాట్లాడదాం.
మీది correct, నేనేం తప్పు చెప్పలేదు.
Thank you sir, thank you sir. లే లే మీరు మీరు చే మీరు చేయరు, మీరు ఆఫీసర్లు, మీరు కరెక్ట్ చేయండి. కానీ పోయిన సబ్ రిజిస్టర్ మిస్టేక్ నాదే అని చెప్పి దాన్ని తీసినటువంటిది
చూడు చూడండి
మరీ రెడ్ మార్క్ వేస్తారు, మరీ రెడ్ మార్క్ వేస్తారు.
ఎన్నిసార్లు వేస్తారు ఇట్లా అంటే అన్యాయం అన్యాయాన్ని వ్యతిరేకించండి
రెడ్ మార్కులకి రెడ్ మార్క్ వేస్తారు. ఆడ జనాలు అదే లక్షల్లో పెట్టి కలిసి లోన్లు తీసుకొని వాళ్ళంతా ఇండ్లు కట్టుకొని వాళ్ళు ఆ లెక్కల్లోనే వచ్చి కలిసి ఇక్కడ సబ్ రిజిస్ట్రార్స్ గారు ధర్నా చేస్తారు.
సార్. ఆయన ఇదే కాపీలు మేము సార్
మీరంతా
వాళ్ళు ఏమన్నారంటే మా పేరు వాళ్ళ పేరుతో ఏమి లేదని చెప్పారు. వాళ్ళు తొంభై ఐదులో అమ్మినారు.
అమ్మినారు, డాక్యుమెంట్స్ కానీ ఉన్నాయి చూడండి ఇక్కడ.
Sir thank you sir. మాది కరెక్ట్ అన్నారు కదా మీరు,
అయిపోయింది.
అంటే డిఆర్ గారు తీసేసినారు, మేము తీసేయనే లేదు, మా చేతి డిఆర్ గారు తీసేసినారు, మా చేతులు లేదు, ఏం లేదు సార్.
రికార్డెడ్ డిఆర్ గారు తీసేశారు కదా. ఓకే మంచిది సార్. మళ్ళీ మీరు మిత్రులారా, ఈరోజు ఆదోని సబ్ రిజిస్టర్ దగ్గర మనం కలవడం జరిగింది. నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబరు, రెండు ఎకరాల డెబ్బై సెంట్లు. మనం వాళ్ళు ఏది అట్లా కాదు, వాళ్ళు రిజిస్ట్రేషన్ వాళ్ళు ఎవరి పేరు ఎవరి పేరు మీద లేదని చెప్తే మేము చూపించినాం. తొంభై ఐదులో వాళ్ళు రిజిస్టర్ చేసి ఇచ్చినారు. మొత్తం ఐదు మంది నంబర్స్, వాళ్ళు ఫ్యామిలీ నంబర్స్. తర్వాత డిసెంబర్ ఇరవై ఒకటి తేదీన జిల్లా కోర్టు, హైకోర్టు రెండు కోర్టుల తీర్పు ఆధారంగా మేము ఇక్కడ సబ్ రిజిస్టర్కి లెటర్ పెట్టినాం. డిఆర్ఓ వాళ్ళు రెడ్ మార్క్ వాళ్ళు అక్రమంగా పెట్టిన దాన్ని తీసేశారు. ఆయన అక్రమం చేశాడు, తీసేశాడని చెప్పారు. ఆయనకి డబ్బులు ఇచ్చి రెడ్ మార్క్ పెట్టించారు. వాస్తవాలు ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకోసమంటే ఆయన పోయినటువంటి ఎవరైతే సబ్ రిజిస్టర్ ఉన్నారో ఆయన అవినీతి పరుడే. ఆయన మా మీద అన్యాయం చేశాడు. మేము ధర్మంగా జిల్లా కోర్టు, హైకోర్టుకు సంబంధించిన జడ్జిమెంట్ చూపించి తీయించినాం. వాళ్ళు తీసినటువంటి నేదే తప్పని చెప్పి పోయిన సబ్ రిజిస్టర్ ఒక లేఖ ఇచ్చాడు మాకు. నా మిస్టేక్ ద్వారా నేను ఇక్కడ రెడ్ మార్క్ పెట్టినానని. ఇప్పుడు ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఇప్పుడు కలిసినాం మేము, మీరే జినేన్ అని చెప్పారు, మీరే కరెక్ట్ అని చెప్పినారు. ఈయన ఎవరు మన Play News సంబంధించిన గౌస్ గారు కూడా ఆ వాళ్ళ ఛానల్లో ఈ కత్తి కృష్ణమ్మ కత్తి రవీంద్ర తప్పని చెప్పి ఒకటి ప్రకటన చేశారు. కాబట్టి వాళ్ళ న్యూస్లో కూడా మామే కరెక్ట్ అని చెప్పాలా, ఏమైనా కావాల్సినటువంటి డాక్యుమెంట్లు ఏమైనా కావాలంటే మా దగ్గర ఉన్నాయి, మేము జినాన్ అన్యాయం చేయము, న్యాయంగా ఉండాలా, అక్రమానికి వ్యతిరేకంగా చేస్తాం. తర్వాత వీళ్ళ మీద ఎంతోమంది ఆక్రమించి చేసినటువంటి దాన్ని కూడా ఉన్నారు, అవి కూడా విచారణ చేసి మీరు తీసుకోండి, వాళ్ళ మీద చర్య తీసుకోండి. కానీ జినేన్ ఉన్నటువంటి ఇప్పుడు ఏదో సబ్ రిజిస్టర్లో అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళు అమ్మినారు. వీళ్ళు ముప్పై ఏళ్ళ కింద రెండు వేల తొంభై ఐదులో రెండు వేల తొంభై ఐదులో అమ్మినారు వాళ్ళు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అయింది. ఈ రోజు వచ్చి మాదని చెప్తే ఎట్లా? కోర్టులో కేసు ఉంది, కోర్టు కేసు ఏమిచ్చింది? కోర్టులో కేసు నడుస్తూ నడుస్తున్నా జిల్లా కోర్టు హైకోర్టు రెండు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, మీరు అమ్ముకోవచ్చు అని చెప్పింది. ఎందుకోసం అంటే జినేన్గా మేము కొన్నాం, కొనే డాక్యుమెంట్ ఉంది, తొంభై ఐదులో కొన్నాం, కొన్ని డాక్యుమెంట్ ఉంది కాబట్టి జిల్లా కోర్టు కానీ హైకోర్టు కానీ మాకు హక్కు ఇచ్చింది. ఆ హక్కుని సద్వినియోగం చేసుకోవాలా. తర్వాత మా మీద వచ్చినటువంటి కత్తి రవి కృష్ణ మీద వచ్చినటువంటి ఆరోపణలు ఖండిస్తున్నాం మేము. మీకు మల్లికార్జున వాళ్ళ ఫ్యామిలీ నంబర్ కోర్టులో మాము అమ్మినామని చెప్పి చూపించినటువంటి అఫిడవిట్ ఇది. ఇంత న్యాయంగా ఉన్న కొంతమంది వచ్చి వాళ్ళు అన్యాయం చేశారని చెప్తే అట్లా ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. ఆ చేసినటువంటి వాళ్ళపైన పరువు చట్టబద్ధంగా మేము చట్టపరంగా మేము అప్రోచ్ అవుతాం కోర్టు ద్వారా. దీన్ని మీరు గమనించాలని చెప్పి ఆదోని ప్రజలు కూడా అందరూ కూడా అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడాలా, న్యాయాన్ని గెలిపించాలా. అన్యాయం పేరుతో న్యాయంగా ఉన్నటువంటి వాళ్ళపైన చేస్తున్నటువంటి ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పగడాల కోదండ నా పేరు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నేను, ఆదోని అండ్ ఆదోని జిల్లా సాధన committee convener.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.